నెల్లూరు జిల్లా సంగం మండలం వంగల్లులో విజ‌యీభ‌వ యాత్రలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా ఎమ్మెల్యే మేకపాటిని ఆశీర్వదిస్తూ తమ గ్రామంలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజ‌యీభ‌వ యాత్రలో సాగుతున్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ప్రజలను జగనన్న సంక్షేమం గురించి అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తెలపాలంటూ ఆప్యాయంగా పలకరించారు. గ్రామంలోని ఓ టిఫిన్ దుకాణంలో కార్యకర్తలతో కలిసి టిఫిన్ రుచి చూసిన ఎమ్మెల్యే చాలా బాగున్నాయంటూ పేర్కొన్నారు. అనంతరం గ్రామంలో పలువురు ప్రజలు తమ దృష్టికి తీసుకొచ్చిన పలు సమస్యలను పరిశీలించి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ప్రారంభించి ప్రజలందరూ ఈ వ్యవస్థను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు మోహన్ రెడ్డి, శేఖరయ్య, రఘునాథ్ రెడ్డి, శివకుమార్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వంగల గ్రామానికి దాదాపు పథకాల ద్వారా పది పది కోట్లు వచ్చింది. డైరెక్ట్ గా ఎనిమిదిన్నర కోట్లు, నాన్ డైరెక్ట్ స్కీమ్ గా కోటి ఎనభై మూడు లక్షలు వచ్చింది. ప్రతి ఒక్కటి ప్రజలకి ఏమేమి ఇబ్బంది ఉన్నాయో అన్ని గమనించి ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏమి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంది మన ముఖ్యమంత్రి గారు. మీ గ్రామంలో రకరకాలుగా సచివాలయం కానీ, విలేజ్ క్లినిక్ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఇట్లాంటి బిల్డింగ్లన్నీ కట్టి దాదాపు మీరు యాభై సంవత్సరాలను చూసుకుంటే ప్రభుత్వ అధికారులు మన గ్రామంలో ఎప్పుడో నెలకు ఒక రోజు కనపడేది. అట్లాంటిది ఈ రోజు గ్రామంలోనే ఉంటూ మీ పక్కనే ఉంటూ మీకేం అవసరం ఉన్నా కానీ మీ ఇంటికి వచ్చి చేసే వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అంటే ఎవరైనా మన వాలంటీర్ ద్వారా అర్జీ రూపంలో పెడితే అది పరిష్కారం అయ్యేదాకా మేము హామీ తీసుకుంటున్నాం. రోడ్లు కానీ డ్రైన్లు కానీ పూర్తిగా అయ్యేటట్టు మేము బాధ్యత తీసుకుంటున్నాం. ఎందుకంటే రైతు భరోసా మిగతా కేంద్రాలు కట్టడానికి ఎక్కువగా వాడాం. ఈసారి మాత్రం ఊర్లో డ్రైన్లు, రోడ్లు అన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవన్నీ మీరు తప్పకుండా గమనించి ఈ మార్పు ఏ విధంగా జరిగిందనేది మన ఊర్లలో కూడా గమనించాలి మీరు.
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.